నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఉమ్మడి చిత్తూరు జిల్లాకు తాను మకుటం లేని మహారాజుని భావించే నియంత నేత. వైసీపీ ప్రభుత్వం అధికారం లేకపోయినా ఆయన దందాలు మాత్రం ఆగడం లేదు. గతంలో తమ అధికారంలో ఉన్న రోజుల్లో తిరుపతిలోని తన ఇంటి ముందు 2019-20లో 9.5 లక్షల ఖర్చుతో రోడ్డు వేయడం జరిగింది. రోడ్డు పూర్తయ్యాక దానికి రెండు వైపులా పెద్ద పెద్ద ఇనప గేట్లు పెట్టించి పెదిరెడ్డి వాటికి తాళాలు వేయించారు. మున్సిపాలిటీ వేసిన రోడ్డు మీద సామాన్య ప్రజలు ఎవరూ తిరగకుండా నిషేధం విధించారు. ఇదేంటి అని జనసేన నేతలు ఆందోళనకు దిగారు. తన భూమిలోని రహదారితో పాటు గేట్లను తొలగించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారంటూ హైకోర్టుకు వెళ్లారు. కోర్టు స్టే కోసం ఆదేశాలు ఇచ్చింది. తాము గేట్లు తీసివేయడం లేదని, కేవలం ప్రజల రాకపోకలకు అనుగుణంగా చర్యలు చేపడతామని కార్పొరేషన్ అధికారులు కౌంటర్ దాఖలు చేశారు. దీంతో రహదారిపై ప్రజలు రాకపోకలు సాగించేలా గేట్లు తొలగించాలని కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాలతో అధికారులు గేట్లు తెరిచారు. అయితే పెదిరెడ్డి ఇంటి దాకా వచ్చాక అక్కడ కొత్త గేటు మరొకటి ఏర్పాటు చేశారు. దీంతో ఆ రోడ్లో ప్రజలెవరూ తిరగడానికి వీలు లేకుండా పోయింది. ఎంతకంటే దుర్మార్గం ఇంకేమైనా ఉంటుందా అని జనం మండిపడుతున్నారు. ప్రభుత్వం మారినా పెదిరెడ్డి దందా యథావిధిగా కొనసాగుతుందని, ఆయనను అడ్డుకోగలిగేవారు ఎవరూ లేరా అని జనం ప్రశ్నిస్తున్నారు. హైకోర్టు ఆదేశాలను అధికారులు అమలు చేయలేకపోతున్నారని, టౌన్ ప్లానింగ్ అధికారులు స్పందించటం లేదని జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కార్పొరేషన్ అధికారులు వెంటనే స్పందించి మధ్యలో నిర్మించిన గేట్లను తొలగించాలని ప్రజలు కోరుతున్నారు. చిత్తూరు జిల్లాలో రాజ్యాంగం అమలు కావటం లేదని, పెదిరెడ్డి రాజ్యాంగం అమలవుతుందని విమర్శలు వస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వం అండ చూసుకుని 5 ఏళ్లు నియోజకవర్గంలో పెదిరెడ్డి కుటుంబ సభ్యులు చెలరేగిపోయారు. ఇప్పుడు TDP కూటమి అధికారంలో ఉన్న కొంతమంది వైసీపీ విధేయ అధికారుల కారణంగా పెదిరెడ్డి ఆటలు సాగుతూనే ఉన్నాయంటున్నారు. పెదిరెడ్డి కుటుంబం చేతిలో మోసపోయిన బాధితులు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయానికి భారీగా చేరుకుని తమకు జరిగిన అన్యాయం చెబుతున్నారు. పెదిరెడ్డి కుటుంబం దాడులు, దౌర్జన్యాలు, అరాచకాలకు భయపడి తమ బాధను ఇంతకాలం బయటకొచ్చి చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడిందని బాధితులు ఆవేదన చెందుతున్నారు. రేణిగుంట ఎయిర్పోర్ట్ పక్కన 100 ఎకరాల భూమి మధ్యలో పెదిరెడ్డి తన భార్య స్వర్ణలతారెడ్డి పేరు మీద 20 ఎకరాల అసైన్డ్ భూమి ఉంది. జగన్ హయాంలో ఈ భూమిని గుట్టు చప్పుడు కాకుండా కొట్టేశారు. దీని విలువ 100 కోట్లు పైమాటే. దీంతో పాటు తిరుపతి, రేణిగుంట పరిసర ప్రాంతాల్లో పెదిరెడ్డి అనుచరుల పేరిట కూడా భారీగా భూములు ఉన్నాయని, అక్రమంగా వాటిని కాజేశారనే ఆరోపణలున్నాయి. వీటన్నిటికీ తోడు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుని విలువైన దస్త్రాలన్నీ కాలిపోవడం వెనక పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డిని ఆయన ఇంట్లోనే పోలీసులు విచారిస్తున్నారు.
మదనపల్లిలోని ఓ హోటల్ యజమానిని బెదిరించి 15.7 ఎకరాల ఆస్తి రాయించుకున్నట్లు గతంలో ప్రచారం సాగింది. 25 అంశాలకు సంబంధించి రెవెన్యూ డాక్యుమెంట్లు దగ్ధమయ్యాయని నిపుణులతో దీనికి సంబంధించి ఫోరెన్సిక్స్ ఆధారాలు సేకరించారు. రికార్డులు కాల్చివేయడం వెనుక వైసీపీ నేతల పాత్ర ఉందనే అనుమానాలున్నాయి. రెవెన్యూ అధికారులు ఈ భూములకు అడ్డదారిలో పట్టాలిచ్చినట్లు అనుమానిస్తున్నారు. మదనపల్లి ఘటనలో దర్యాప్తు పూర్తయితే పెద్దిరెడ్డి గ్యాంగ్ చేసిన అక్రమాలు మరిన్ని బయటపడతాయంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 90Kకి రీచ్ అయ్యాం. అండ్ మా ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.